అసూయ అలజడి అనే సందేశంతో ఈరోజు మీ ముందుకు రావడం జరిగింది. మహాభారతంలో ధృతరాష్ట్రుని అర్ధాంగి గాంధారి పాండురాజు సతీమణి కుంతీదేవి కన్నా ముందే గర్భం దాల్చుతుంది. కానీ కుంతీదేవే ముందు ధర్మరాజుకు జన్మనిస్తుంది. కురువంశ పరంపరలో పాండురాజు ప్రథమ సంతానంగా ధర్మస్వరూపుడైన కుమారుడు జనించడంతో ఒక్కసారిగా ఆ శుభవార్త హస్తినాపురం అంతా వ్యాపించింది. ఆ శుభవార్త గాంధారి అంతఃపురానికి కూడా చేరుతుంది. దీంతో ఒక్కసారిగా ఆమె మనసు అసూయతో రగిలిపోతుంది. కురువంశంలో తొలికాన్పు కుంతీదేవికే దక్కిందని, భవిష్యత్తులో అతనికే సామ్రాజ్య పగ్గాలు అప్పజెపుతారని ఈర్ష్యపడింది. తట్టుకోలేక నిండు గర్భాన్ని విచ్ఛిన్నం చేసుకుంది. అనంతరం హుటాహుటిన అంతఃపురానికి చేరుకున్న వ్యాస మహర్షి ఆ మాంసపు ముద్దను 101 ముక్కలుగా చేసి వేరువేరు నేతి కుండలలో పెట్టించాడు. తదనంతరం వాటి నుంచే నూరుగురు కొడుకులు, ఒక కూతురు సంప్రాప్తించారు. అంధుడైన భర్త కోసం అపురూపమైన ఈ దృశ్య ప్రపంచాన్ని దర్శించుకునే భాగ్యాన్ని త్యాగం చేసి జీవితాంతం కళ్ళకు గంతలు కట్టుకున్న పతివ్రత, సాక్షాత్తు శ్రీకృష్ణ భగవానుడనే శపించగలిగిన సాధ్వీమణి ఆమె. కానీ సహజమైన తన పుత్ర ప్రేమ పేరిట కడుపు మంటతో కుమిలిపోయింది. ఆ మనః ప్రవృత్తి ఫలంగా కులనాశకులైన కుమారులను కన్నది. ఇలా కురుక్షేత్ర రణరంగానికి కారణం కౌరవులో కృష్ణ పరమాత్ముడో కాదు, కేవలం గాంధారికి తను నిండు చూలాలుగా ఉన్నప్పుడు కలిగిన అసూయ అనే మనోవికారమే కారణం. దానితో దుర్యోధనాదులు పుట్టుకతోనే పాండవులపై అసూయ పెంచుకున్నారు. మహాభారత యుద్ధంలో పతనమైపోయారు. ఆత్మన్యూనత వల్లే అసూయ. ఒకరిని చూసి మనం ఓర్వలేకపోతున్నామంటే మనల్ని మనం హీనపరుచుకుంటున్నామని అర్థం. అది పూర్తిగా మన ఆత్మన్యూనతా భావానికి చిహ్నం. దీనిని ఇన్ఫీరియారిటీ కాంప్లెక్స్ అంటాం మనం ఆంగ్ల భాషలో. ఈ అసూయ పొడ చూపిన క్షణం నుంచి మనలో మానసిక అలజడి మొదలవుతుంది. అది క్రమంగా మన ప్రశాంతతను హరించి వేసి మన శక్తులన్నింటినీ నిర్వీర్యం చేస్తుంది. కొన్ని సందర్భాల్లో మన విచక్షణను కూడా కోల్పోయేలా చేస్తుంది. ఎదుటి వ్యక్తి మనకు శత్రువు అన్న భ్రమను కల్పించి ప్రతీకార జ్వాలాన్ని రగిలిస్తుంది. నలుగురితో కలిసి ఆహ్లాదంగా ఉండలేని పరిస్థితులు సృష్టిస్తుంది. అందుకే స్వామి వివేకానంద అంటారు, jealousy is the bane of our national character, natural to slave. ఎంత విద్వత్తు ఉంటే ఏం లాభం? చాలా సభా కార్యక్రమాలకు చాలా మంది కళాకారులు ఒకరిని పిలిస్తే మరొకరు మేము రామని నిరాకరిస్తున్న సందర్భాలు కోకొల్లలు.
కుళ్ళుకుంటే కుమిలిపోతాం. ఇటీవల విజయనగరంలో ఒక పండుగ వేడుకల్లో 20 ఏళ్ల కుర్రాడు చక్కని నాట్యాన్ని ప్రదర్శించాడు. అతడి ప్రతిభకు ముగ్ధులై ప్రేక్షకులు అతన్ని అభినందనలో ముంచెత్తారు. అదే వేదికపై తరువాత మరో 30 ఏళ్ల యువకుడు నర్తించాడు. కానీ మొదటి కుర్రాడంత ఆకట్టుకోలేకపోయాడు. దాంతో ప్రేక్షకులు సాధారణంగా స్పందించారు. ఇక అతడి మనస్సు తట్టుకోలేక అల్ల కల్లోలమైపోయింది. ఇంటికి వెళ్లిన ఆ యువకుడికి నిద్ర పట్టలేదు. దాంతో ఆ రాత్రి తప్పతాగాడు. మొదట నాట్యాన్ని ప్రదర్శించిన కుర్రాడి ఇంటికి వెళ్లి తుపాకీతో కాల్చి చంపేశాడు. ఇలా అసూయ యుక్తాయుక్త విచక్షణను కోల్పోయేలా చేస్తుంది. నిజానికి ఎవరి ప్రతిభ వారిదే, ఎవరి ప్రాధాన్యం వారిదే. మనం కుళ్ళుకొని కుమిలిపోయినంత మాత్రాన ఒకరిదే మన సొంతం కాదు. పైగా మానసిక అనారోగ్యానికి గురి చేస్తుంది. ఎదుటి వారిని చూసి ఉడుక్కునే కన్నా వారు ఆ స్థాయికి చేరుకోవడానికి పడిన శ్రమను గుర్తించి అనుసరించాలి. తన వైభవాన్ని చూసి ఓర్వలేక తరచూ అవమానపరిచే మామ దక్షుడి మానసిక స్థితిని విశ్లేషిస్తూ తన సతీదేవి పార్వతితో శ్రీమద్ భాగవత సప్తమ స్కందంలో పరమశివుడు అంటాడు, అహంకారము దోషములు లేని వారు కావడం చేత సజ్జనులకు ఘనకీర్తి లభిస్తుంది. అలాంటి కీర్తి తమకు దక్కాలని కొందరు కోరుకుంటారు. కానీ వారు అసమర్థులు కావడం వల్ల వారికి కీర్తి రాదు. అందుచేత మనస్సులో కుతకుత ఉడిగిపోతారు. స్పర్ధలతో మనస్పర్ధలు. ఎదుటివారిలా మనము ఎదగాలని, ప్రత్యేకతను చాటుకోవాలని కొంత పోటీ భావంతో శ్రమించడంలో తప్పులేదు. కానీ ఆ స్పర్ధ మనస్పర్ధలకు, వైషమ్యాలకు దారితీసి శత్రుత్వాన్ని పాదుకొల్పకూడదు. భగవంతుడు ప్రతి ఒక్కరికి తప్పకుండా ఏదో ఒక ప్రత్యేక శక్తిని ప్రసాదిస్తాడు. అది గుర్తించిన వారు వెంటనే ఆ రంగంలో కృషి చేస్తారు, అనుకున్నది సాధించుకుంటారు. కానీ అది తెలియక అయోమయంలో కొట్టుకుపోయేవారు సాధించుకున్న వారిని చూసి ఉడిగిపోతారు, అనవసరంగా వారిపై పడి ఏడుస్తారు. ఈ ప్రపంచం తలుపులు తెరిచిన విశాల క్రీడా ప్రాంగణం లాంటిది. వ్యాయామం చేసుకుంటామా, వీలు పడడం లేదని ప్రేక్షకుడులా ఓ పక్కన పడి ఉంటామా అన్నది మనపై ఆధారపడి ఉంది. అంతేగాని క్రీడా సామగ్రిని వినియోగించుకొని కండలు పెంచుకున్న వారిని చూసి కుళ్ళుకుంటూ కూర్చుంటే భగవంతుడు కూడా మనల్ని ఏమీ చేయలేడు. అందుకే ముందు పక్కవారి గురించి ఆలోచించడం మానుకోవాలి. వేరెవరితోనో పోల్చుకొని మనల్ని మనం అంచనా వేసుకోవాల్సిన అవసరం లేదు. నిన్నటికి నేటికి నాకు నేను ఎదిగానా అని ఎవరికి వారు ప్రశ్నించుకోవాలి. నీతో నువ్వు పోటీ పడాలి. గత ఏడాదికి ఈ ఏడాదికి కించింతైనా మనలో పరిణితి లేకపోతే మనం ఎక్కడ వేసిన గొంగలు ఎక్కడే అన్నట్లు బ్రతుకులీడుస్తున్నామన్నమాటే. పైగా ఈ క్షణభంగురమైన జీవితంలో మరో వ్యక్తి గురించి ఆలోచించి మాత్సర్యంతో మరిగిపోతున్నామంటే అంతకు మించిన దౌర్భాగ్యం మరోటి లేదని చెప్పుకోవచ్చు. సంకుచితంతో సర్వనాశనం. శ్రీరామచంద్రుడి గుణగణాల్ని వర్ణిస్తూ శ్రీమద్ రామాయణం ఏమంటుందంటే, అసూయ మాత్సర్యం అన్న మాటే ఎరుగని వాడు రఘురాముడు.
ప్రతి ఒక్కరి ప్రావీణ్యాన్ని పసిగట్టి మరీ అభినందించేవాడు. చివరకు రావణాసురుడిలోని మంచిని కూడా నిర్మోహమాటంగా మెచ్చుకున్నాడు. కనుకనే ఆయన లోకాభిరాముడయ్యాడు. కానీ నేటి సమాజంలో పెద్ద పెద్ద ఉద్యోగ బాధ్యతలు నిర్వర్తిస్తూ ఉన్నత స్థానాల్లో ఉన్న చాలా మంది వ్యక్తులు సాటి ఉద్యోగుల ప్రతిభను మనసారా అభినందించలేకపోతున్నారు. పెద్ద మనసుతో వారిని ప్రోత్సహించలేకపోతున్నారు. వారి సంకుచిత మనోభావాల ఫలితంగా ఉత్తమ నాయకులు కాలేకపోతున్నారు. ఉన్నత స్థానంలో ఉండి కూడా తమ కనుకొట్టుతనంతో అధమ పౌరులుగా మిగిలిపోతున్నారు. స్వామి రంగనాథానందజీ మహారాజ్ మాటల్లో చెప్పాలంటే, నేడు చాలా మందిలో ఎక్స్పాన్షన్ ఆఫ్ I కొరవడుతుంది. అంటే మనం మనసుని విస్తరించుకోవడం లేదు, నేను నుంచి మనం అనే స్థాయికి చేరుకోవడం లేదు. సాటి మనిషిని హృదయపూర్వకంగా అభినందించలేనంత అట్టడుగు స్థాయిలో ఉంటే మన నాగరికత, మన చదువు, సంస్కారాలు ఏమైనట్లు? అభినందనే అసూయకు మందు. Jealousy is a mental centre అంటారు ఆంగ్ల రచయిత బిసి ఫోర్బ్స్. అవును, మన మనసును క్యాన్సర్ వ్యాధిలా తెలిచే పురుగు లాంటిది అసూయ. అది ఎదుటి వారి కన్నా మనకే ఎక్కువ హాని కలిగిస్తుంది. అసూయకు అభినందనే అసలైన మందు. ఎదుటి వారిలో ఏ కొంచెం ప్రతిభ కనిపించినా ప్రశంసించడానికి ప్రయత్నిస్తే అది మన హృదయాన్ని వికసింపజేస్తుంది. పక్క వారు ఎదిగితే మనసారా సంతోషించండి. వీలైతే మీ ఆనందాన్ని వారి ముందు వ్యక్తం చేయండి. మీ సహ ఉద్యోగికి ప్రమోషన్ వస్తేనో, కొత్త కారు కొంటేనో ముందు మన మనస్సు అలవాటు కొద్దీ అసూయతో కొంత గిల్లుకుంటుంది. అయినా దాని బుద్ధిని మళ్లించండి. మిత్రుడి వద్దకు వెళ్లి నిండు మనసుతో గుండెకు హత్తుకోండి. మనసుకు ఆ అభినందన మందార మకరందాల మాధుర్యం ఏంటో తెలుస్తుంది. మన చుట్టూ ఓ ఆహ్లాదకరమైన పర్యావరణం పరుచుకుంటుంది. అలా ఓ హిందీ కవి అన్నట్లు, జ్యోత్ సే జ్యోత్ జగాకే చలో, ప్రేమ్ కి గంగ బహాతే చలో. ఈ సునసూయాల కారు చీకట్ల మధ్య జ్యోతి జ్యోతి వెలిగించుకుంటూ ప్రేమ అనే గంగను ప్రవహింపజేసుకుంటూ సాగిపోదాం. చివరగా ఒక్క మాట, అల్సర్ అనే అనారోగ్యం కడుపు మంటలోనే మంటను రగిలిస్తుంది. కానీ కడుపు మంట అనే అసూయ మన జీవితాన్ని దహించి వేస్తుంది. అన్ని వ్యాధుల కన్నా అతి ప్రమాదకరమైన వ్యాధి అసూయ.